అంటే మొన్న ఈ మధ్యలో కేసీఆర్ ఒక డైలాగ్ కొట్టిండు, ఇక నేను లేచిన బయటకు వస్తానా, నా సంగ నేను చెప్పే నేనేం చేస్తానో చూడండి అని. అంటే నేనేమనుకున్నా అంటే అయ్యో లేచి బయటకు వస్తాడు కదా, వచ్చేమన్నా ఎమ్మెల్సీ క్యాండిడేట్ నిలబెట్టి గెలిపిస్తాడు కావచ్చు అని నేను అనుకున్నా.
అన్నా.
కానీ ఏం చేసిండు, హాస్పిటల్కి వెళ్ళి అన్ని స్కానింగులు తీసుకొని అమెరికాకో లేకపోతే సింగపూర్కో పారిపోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మరి అటువంటి పారిపోయే మనస్తత్వం ఉన్న టీఆర్ఎస్ నాయకుడు ఇక్కడ కనీసం పోటీకి కూడా ఒక మనిషిని పెట్టలేదంటే ఈరోజు బీజేపీకి టీఆర్ఎస్ పార్టీకి ఉన్నటువంటి అనుబంధం ఏంటో అర్థమవుతూ ఉన్నది. ఖచ్చితంగా గత ఎంపీ ఎన్నికల్లో ఏదైతే జరిగిందో, ఎంపీ ఎన్నికల్లో పూర్తిగా క్రాస్ ఓటింగ్ జరిగి బీజేపీ అభ్యర్థిని ఇక్కడ గెలిపించిన విషయం మనందరికీ కూడా తెలుసు. రేపు ఇక్కడ కూడా మరి ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థికి మరి టీఆర్ఎస్ వాళ్ళు క్రాస్ ఓటింగ్ చేసే కుట్ర కూడా జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఏది జరిగినా కూడా మీరు చదువుకున్న వాళ్ళు, విద్యావంతులు, ఆలోచన పరులు, మీకు మేము చెప్పాల్సిన అవసరం లేదు. మామూలు ఎన్నికలైతే ప్రజలకు విడమర్చి చెప్పాలి, కానీ ఇటువంటి పట్టభద్రుల ఎన్నికలకు మేమేం విషయం చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు అవతల నుంచి నిలబడ్డటువంటి వ్యక్తి ఒక వ్యాపారస్తుడు ఏం చెప్తున్నాడు అంటే నేను వస్తే సెంట్రల్ నుంచి నిధులు తెస్తా అంటున్నాడు. మరి అప్పుడు రఘునందన్ రావు ఎమ్మెల్యేగా నిలబడ్డప్పుడు కూడా నేను ఇక్కడ ప్రచారం చేసిన, అప్పుడు ఆయన కూడా అదే మాట చెప్పుకొని గెలిచిండు. కానీ ఒక్క రూపాయి కూడా అభివృద్ధి కోసం సెంట్రల్ నుంచి పట్టుకరాలేదు. మరి మొన్న ఎంపీలుగా గెలిచిన నాయకులందరూ కూడా బీజేపీ వాళ్ళు అదే మాట చెప్పారు, సెంట్రల్లో మా గవర్నమెంట్ వస్తుంది, మేము నిధులు తెస్తామని. మరి మొన్ననే బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు. బడ్జెట్లో ఏం తెచ్చిండ్రు అంటే గాడిది గుడ్డు తెచ్చిండ్రు, ఏం లేదు, సున్నా, తెలంగాణకి ఏమీ తీసుకురాలేదు. మరి ఇక్కడ నుంచి ఇద్దరు మంత్రులు ఉన్నారు, ఒక ఆయన కిషన్ రెడ్డి, ఒక ఆయన బండి సంజయ్. బండి సంజయ్ బాగా మాట్లాడేటోడు, ఎవరిని పడితే వాళ్ళని తిట్టేటోడు, వీడెంత వాడెంత అని చెప్పి. మరి ఈ మధ్యలో ఎందుకో టీఆర్ఎస్ వాళ్ళని అసలు తిడతలేడు. మరి వాళ్ళిద్దరి మధ్యలో ఏం ఒప్పందం ఉన్నదో నాకు అర్థమైతలేదు. కిషన్ రెడ్డి అయితే రాష్ట్రం గురించే పట్టించుకోడు. ఇక మరి తెలంగాణ రాష్ట్రం నుంచి ఇద్దరి కేంద్ర మంత్రులు ఉండి మనకు తెలంగాణకు ఒరిగింది ఏంది అని అడుగుతా ఉన్నాను. 7-8 మంది ఎంపీలుండి మన తెలంగాణకు ఒరిగింది ఏంది అని అడుగుతా ఉన్నారు. ఇంతమంది చెయ్యని పని ఈరోజు అంజిరెడ్డి ఒక్కడు గెలిస్తే మన తెలంగాణని ఏమన్నా బాగు చేస్తాడా అని చెప్పి అడుగుతా ఉన్నాను.
పోనీ ఢిల్లీలో ఏమన్నా ప్రభుత్వాన్ని మరి గద్దెక్కిస్తాడా, లేకపోతే తెలంగాణలో ఏమన్నా ప్రభుత్వాన్ని గద్దె దింపుతాడా ఆయన గెలిస్తే? ఒక్కసారి మీరు ఆలోచించండి. ఆయన ఒక వ్యాపారవేత్త. వ్యాపారవేత్త ఎప్పుడూ కూడా రాజకీయాల్లోకి పనికిరాడు. ఎప్పుడు రాజకీయాల్లో వ్యాపారం గురించే చూస్తారు అటువంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే. కానీ ఇక్కడ మనం నిలబెట్టిన వ్యక్తి ఒక మరి చదువుకున్నటువంటి విద్యావేత్త, మరి ఎన్నో ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ ఉన్నటువంటి వ్యక్తి, మరి ప్రజల సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తి, ఉద్యోగస్తులు వాళ్ళ యొక్క ఇబ్బందులు తెలిసినటువంటి వ్యక్తి, మరి నిరుపేదల గుండె చప్పుడేంటో తెలిసినటువంటి వ్యక్తి. ఎందుకంటే అడ్మిషన్లకు వాళ్ళ దగ్గరికి వస్తూ ఉంటారు, వచ్చి అయ్యా మేము ఇంత కట్టుకోలేము, మాకు ఇంత తగ్గించండి అన్నప్పుడు ఆయనకు తెలుస్తుంది ఆ కుటుంబం బాధ ఏందో. అటువంటి సాధక బాధకాలు తెలిసినటువంటి వ్యక్తిగా ఈరోజు ఆయనను మనం గెలిపించుకుంటే రేపు మీ సమస్యలను కూడా తన సమస్యలుగా చూసుకొని వాటిని పరిష్కరించే దిశగా వారు ముందుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇక మన revanth reddy గారికి ఇది ఒక బహుమతిగా మనం ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మొన్న ఢిల్లీలో ఓడిపోతే గుండు సున్నా గుండు సున్నా అని వాళ్ళు బాగా వేలాకోలం చేసిన విషయం మనం గుర్తు చేసుకోవాలి. మరి వాళ్ళు ఎంపీ ఇక్కడ గుండు సున్నా వచ్చిందన్న విషయం మర్చిపోయి మళ్ళీ మన మీద వాళ్ళే మన విమర్శలు చేసినటువంటి సంగతి. కానీ ఈరోజు ఇది మన సిట్టింగ్ సీటు, ఇది జీవన్ రెడ్డి గారు గెలిచి ఉన్న సీటును మనం ఈరోజు పోటీలో నిలబడుతున్నాం. మళ్ళీ మన సీటును మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అనే విషయాన్ని తెలియజేస్తూ ఉన్నాను. ఈ సీటు గెలిస్తే దీని యొక్క ప్రభావం రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో మీ మీద పడేటువంటి అవకాశం ఉందని నాయకులకు కార్యకర్తలకు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు లోకల్ బాడీ ఎన్నికల్లో గెలవాలంటే ఖచ్చితంగా నరేందర్ అన్నను ఎమ్మెల్సీ క్యాండిడేట్గా భారీ మెజారిటీతో గెలిపించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద కూడా ఉంది అని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కాబట్టి మరి మంచి మనసున్నటువంటి వ్యక్తి, చాలా నిదానం ఉన్నటువంటి వ్యక్తి, ఇన్ని ఇన్స్టిట్యూట్లను మెయింటైన్ చేస్తూ ఇంతమందికి ఉపాధి కల్పిస్తూ ఇంతమంది విద్యార్థులను మరి ఈరోజు చదివిపించి సమాజం మీదకి పంపిస్తున్నటువంటి అటువంటి నాయకుడు మన ఎమ్మెల్సీగా ఉంటే తప్పకుండా మన తెలంగాణకు మేలు జరుగుతుంది, మన ప్రభుత్వాన్ని ద్వారా కాంగ్రెస్ పార్టీకి కూడా మేలు జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా విన్నవించుకుంటూ మరి మెదక్ జిల్లా ఇన్ఛార్జ్గా వేదిక మీద ప్రతి ఒక్క నియోజకవర్గానికి ఒక కోఆర్డినేటర్ని వేశారు. వాళ్ళందరూ కూడా చాలా శ్రమతో తిరుగుతూ ఉన్నారు, పనిచేస్తూ ఉన్నారు. ప్రతి క్లస్టర్కు కూడా ఇన్ఛార్జీలను నియమించి ఆ క్లస్టర్ ద్వారా ఓట్లను ఏ విధంగా వేయించాలనేటువంటి విషయంలో కూడా చాలా సీరియస్గా పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు ఇంకా ఈ 3 రోజులు గట్టిగా పనిచేసి, ఎందుకంటే ఇవి చాలా పీక్ డేస్, ఈ 3 డేస్లో కింద మీద అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదే ప్రోలో మనం వెళ్ళిపోవాలి. పోయినప్పుడే మనం అనుకున్నది సాధించగలుగుతాము. కాబట్టి ముందు కూర్చున్న ఓటర్ మహాశయులందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి ఇప్పుడే హనుమంత్ అన్న చెప్పినట్టుగా మరి ఆల్ఫోర్స్ నరేందర్ అన్న మీ సమస్యల పరిష్కారానికి ఆయన కంకణం కట్టుకుంటాడు. ఆయన ద్వారా కానప్పుడు మేము తప్పకుండా ఆయనకు వెంట ఉండి మరి ముఖ్యమంత్రి దగ్గరికి తీసుకెళ్ళి వాటిని పరిష్కరింప చేసే కార్యక్రమం కూడా తీసుకుంటాము అని తెలియజేస్తూ, మరి వాళ్ళు వచ్చి ఎన్ని మాటలు చెప్పినా దయచేసి ఇది మీ జీవితాలకు సంబంధించినటువంటి.
మన ముందుకు వచ్చిన ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి గెలుపుకు మనందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేమందరం కూడా ఈరోజు ఇక్కడికి వచ్చిన మిత్రులారా. ఒకటి, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా ఈరోజు నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. రేవంత్ రెడ్డి గారి దూతగా మీ ముందుకు వచ్చిన మాట ఇవాళ వాస్తవం. రాహుల్ గాంధీ గారి ఆశీర్వాదంతో రేవంత్ రెడ్డి గారు పంపించిన వ్యక్తిగా అమ్మ Konda Surekha ఈరోజు గెలిపించే బాధ్యత తీసుకొని మేమందరం కూడా తనను గెలిపించేందుకు ఇక్కడికి వచ్చిన మిత్రులారా, మీరు గుర్తుపెట్టుకోవాలి. అది ఈరోజు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలిస్తే ఏం జరుగుతుందో మీ అందరితో చెప్పిపోవడానికే మేమందరం ఇక్కడికి వచ్చినాం. మా యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు జక్కిడి మా శివసేన్ రెడ్డి, మన శివచరణ్ రెడ్డి ఇక్కడికి వచ్చిండు. ఎందుకు వచ్చిండు? అలా గ్రాడ్యుయేట్స్ ఎమ్మెల్సీకి సంబంధించిన అంశం మీరు గుర్తుపెట్టుకోండి. ఈ రాష్ట్రంలో ఒకే సంవత్సరంలో 56,000 పైచిలకు ఉద్యోగాలు నింపిన ప్రభుత్వం అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ 5 సంవత్సరాల్లో 2 లక్షల పైచిలకు ఉద్యోగాల కల్పనే ఈ ప్రభుత్వ లక్ష్యంగా ఉంటుంది. గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ ఇప్పుడే చెప్పిండు మిత్రుడు, ఎస్సీ వర్గీకరణే కాదు, ఈ రాష్ట్రంలో 42% బీసీలకు స్థానిక సంస్థల్లో ఉద్యోగ, విద్య, ఉపాధి అవకాశాల్లో రేపు చట్టం రాబోతుంది. 1 నుంచి 5 వరకు జరగబోయే మండలి సమావేశాల్లో మీరు గుర్తుపెట్టుకోరు. బీసీలకు ఇంత మాత్రం స్వాంతన ఇచ్చిన ప్రభుత్వం దేశంలో ఒకే ఒక్క ప్రభుత్వం, అది తెలంగాణ ప్రభుత్వం, అది రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవ్వరు కూడా నేను చూసిన కాకా కాల్కేకర్ కమిటీ రిపోర్టే రాలే. మండల్ కమిటీ రిపోర్టు 1990లో వచ్చింది. దానికి మండల్కు కమండల్ అని చెప్పి అలా బీజేపీ నాయకులు బీసీల నోట్లో మట్టి కొట్టిన వాళ్ళు ఇప్పుడు ఇలా మేము ముందుకు వస్తున్నారు. మండల్ కమిటీ రిపోర్ట్ ఆ రోజు 50% పైచిలకు బీసీలు ఉన్నారు ఈ దేశంలో, చట్టసభల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి మండల్ కమిషన్ రికమెండ్ చేస్తే మండల్కు కమండల్ అని పేరు చెప్పిన బీజేపీ సన్నాసుల్లారా ఇలా బీసీల ఓట్లు అడిగే హక్కు ఎక్కడని చెప్పి ఈ వేదిక మీద నేను ప్రశ్నిస్తున్నా మిత్రులారా. ఇక మా కాకా గుర్తొస్తుండు సిద్దిపేట రాగానే గజ్వేల్ ఫామ్ హౌస్లో వండుకున్నాడు. నీ క్యాండిడేట్ లేరు కాకా, 3 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ క్యాండిడేట్ లేరి. ఇలా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి అమ్ముడు పోయిండ్రి. అలా బీఆర్ఎస్ పార్టీని బీజేపీకి అవుట్ సోర్సింగ్ ఇచ్చిండి అలా కేసీఆర్. ఎందుకు ఎమ్మెల్సీ క్యాండిడేట్లు లేరు? నీ నడిగడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి మద్దతు తెలిపే ఓటర్లందరూ కూడా వచ్చి ఇవాళ ప్రభంజనం లెక్క ఇక్కడ ఉన్నారు. మిమ్మల్ని అందరినీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది ఏంటంటే 2028లో సిద్దిపేట కాంగ్రెస్దే. హరి 2028లో సిద్దిపేట కాంగ్రెస్దే. హరీష్ రావు ఈడ వదిలేసి మొత్తం అక్కడక్కడ తిరుగుతున్నాడు. కానీ హరీష్ రావు నీ క్యాండిడేట్ ఎందుకు పెట్టలేదు ఇలా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఒకటి మిత్రులారా, రేవంత్ రెడ్డి గారు యువత పట్ల కానీ రాష్ట్రం పట్ల కానీ 24 గంటల ఆహర్నిశలు కష్టపడి పనిచేస్తున్న వైనాన్ని మీరు గుర్తుపెట్టుకోరు. కేసీఆర్ గారి లెక్క ఫామ్ హౌస్లో ఉండి నేను ఎక్కడుంటే అందా మీకు వస్తే వచ్చేది వస్తుందని అని చెప్పట్లే. ఒక యువకుడు మీ అందరి ఆశీర్వాదం వల్ల ఇవాళ ముఖ్యమంత్రి అయ్యి తన మంత్రివర్గంతో నిరంతరం కృషి చేస్తున్న కృషి వరుడు ఇవాళ రేవంత్ రెడ్డి గారు. అద్భుతాలు జరగబోతున్నాయి రేపు. ఈ 33 జిల్లాల్లో ఇచ్చిన ఇంటర్నేషనల్ స్కూల్సే కాదు, దాదాపు 300 పైచిలకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఇవాళ మన తెలంగాణ రాష్ట్రంలో రాబోతున్నది. మన పిల్లగాళ్ళు చదువుకోవాలంటే ఒక్క రూపాయలే ఖర్చు లేకుండా రేపు ఆ స్కూళ్ళలో చదువుకునే అవకాశం ఉంది. ఇట్లా పేదోడు హాస్పిటల్కి పోతే ఒక్క రూపాయి ఖర్చు లేకుండా బయటకు వచ్చే వ్యవస్థ రేపు వైద్య రంగంలో కూడా తీసుకురాబోతున్న కృషివరుడు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మీద కొంతమంది అవాకులు చవాకులు పెడుతున్నారు. ముఖ్యంగా మా బండి ఇక్కడి నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. రాహుల్ గాంధీ కులం మీద మాట్లాడుతున్నాడు, ముస్లింల వ్యతిరేకతతో మాట్లాడుతున్నాడు. నీకు కిషన్ రెడ్డికి ఏం పని లేదా అరవై? ఢిల్లీలో మిమ్మల్ని ఎవరు ఆంతలేరా? వచ్చి హైదరాబాద్లో పంచాయతీలు పెడతారు, రాజకీయాల కోసం కులాల కుంపట్లు పెడతారు, మతాల కుంపట్లు పెడతారు. ఇలా నేను అంటున్నా, ఇన్ని రోజులు ఇన్ని అవినీతి కార్యక్రమాలు చేసిందన్న కేసీఆర్ మీద ఒక్క కేసు మీరు పెట్టలేదంటేనే మీరు బీఆర్ఎస్ తొత్తులుగా మారిందని చెప్పడానికి ఇంతకంటే ఎక్కువ అవకాశం లేదు. ఇలా ఒక విద్యావేత్త ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. మేం తన వెంట ఉంటాం. అమ్మ సురేఖమ్మ నుంచి మొదలు పెడితే, మా హనుమంతన్ నుంచి మొదలు పెడితే వేదిక మీద ఉన్న మేమందరం కూడా నరేంద్ర అన్న వెంట ఉంటాం. మీ హక్కులు ఏవైతే ఉంటాయో గ్రాడ్యుయేట్సే కాదు, మీకు ఒక ప్రజాప్రతినిధి సిద్దిపేట కూడా ఎక్స్క్లూజివ్గా ఉంటాడనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఇలా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందంటే ప్రతి ఒక్కరు కూడా బాధ్యతతో ఉండే ఒక ప్రయత్నం మేము చేస్తాం మిత్రులారా. అన్నిటికంటే ముఖ్యంగా బీజేపీ బీఆర్ఎస్ డ్రామాలు తిప్పికొట్టాల్సిన అవసరం ఇక్కడ ఉన్నది. మేము చూడు, ఇలా మా క్యాండిడేట్ నరేందర్ రెడ్డి ఇక్కడ నిలబెడితే మేము మద్దతు చెప్తున్నాం. మా మిత్రపక్షాలుగా ఉన్న కమ్యూనిస్టులకు మేము మద్దతు చెప్తున్నాం రెండు ప్రాంతాల్లో, అటు నల్గొండ కానీ ఇటు వరంగల్ కానీ టీచర్స్కు సంబంధించి. మీరెక్కడ అంటే గులాబీ కమలం తెలంగాణ ప్రజల చేతుల్లో ఒకడు గులాబీ పువ్వు పెడుతుండు, ఒకడు కమలం పువ్వు పెడుతున్నాడు. ఇంత పిచ్చోళ్ళ మరబై. ఇవాళ 39 సీట్లు వచ్చినా నువ్వు ఎంపీ ఒక్కటి గెలవకుండా 8 సీట్లు బీజేపీకి ఇచ్చిండు. వాళ్ళ బిడ్డ సారా మీదని ఇచ్చినవా, నువ్వు అన్ని అవినీతి చేసినావని ఇచ్చినవా? లేకపోతే నీ అల్లుడు కాళేశ్వరంలో అవినీతి చేసిండని ఇచ్చిండ్రా? లేకపోతే నీ కొడుకు హైదరాబాద్లో భూములు కొట్టేసిండని ఇచ్చిండ్రా? బీజేపీకి బీఆర్ఎస్ను అమ్ముడు పోయే పరిస్థితి మీకు ఎందుకు వచ్చిందో మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మిమ్మల్ని తెలంగాణ ప్రజలు నమ్మి తెలంగాణ తెచ్చినామని నమ్మిస్తే మీకు ఓట్లేస్తే తెలంగాణను తెగనమ్మిన దద్దమ్మల్లారా మీకు బీజేపీలో ఇలా బీజేపీ తొత్తులుగా ఎందుకు మారిందో సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇలా రాహుల్ గాంధీ ఒక్కడే ప్రతిపక్ష నాయకుడిగా దేశం మొత్తంలో బీజేపీని వ్యతిరేకిస్తున్న నాయకుడు. ఇలా రేవంత్ రెడ్డి గారు ఒక్కడే ఈ దేశంలో ముఖ్యమంత్రిగా మోడీ గారిని బీజేపీ ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్న ఒకే ఒక్క నాయకుడు రేవంత్ రెడ్డి గారు. ఇలా అలాంటి వాళ్ళ ప్రతినిధిగా ఇలా ఆల్ ఫోర్స్ నరేందర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చిండు. మీరు రేపు ఏది ప్రశ్నిస్తే దాన్ని చేసే బాధ్యత మా క్యాబినెట్ తీసుకుంటుంది. మీ ప్రతినిధిగా మా సురేఖమ్మ మీ యొక్క వాణిని.